జై శ్రీరామ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు మీరంతా? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు 9వ తారీఖు శ్రావణ శుక్రవారము, లక్ష్మీవారం కాబట్టి కొంచెం మనము నేను ఏంటంటే ఎంట్రన్స్ని కొంచెం బాగా ముగ్గులు వేసి కొంచెం అలా డెకరేట్ చేసుకుందాం అనుకుంటున్నాను ఈరోజు. సో కొంచెం డీప్ క్లీన్ కావాలి కంపల్సరీగా, మెయిన్ ఎంట్రన్స్ కదా, కొంచెం బయట అంత పట్టించుకోము మనం కాబట్టి కొంచెం డీప్ క్లీన్ చేసుకుందామని చెప్పేసి ఈ షూ ర్యాక్ ఒకటి ఉంది కదా, దీన్ని కొంచెం క్లీన్ చేసేసుకొని ఏవేవైతే మనకి చెప్పులు వద్దు అవన్నీ తీసేసి పక్కన పెట్టేసి ఏవి కావాలో అవి మాత్రం అక్కడే పెట్టేసుకొని నీట్గా దాన్ని కూడా సజాయించుకొని గలీజ్గా కనిపెట్టుకున్నాను అనమాట. అంటే మనకి చూడంగానే కొంచెం ఒక సిస్టమేటిక్గా ఉంది అని అంటూ పెట్టుకుంటే బాగుంటుంది, మనకి చూడడానికి బాగుంటుంది యాక్చువల్గా. సో మాకు ఇక్కడ ఏరియా చిన్నగా ఉంటుంది, ఎదురుగా వీళ్ళ డోరు మా డోరు సేమ్ ఆపోజిట్లో ఉంటాయి కాబట్టి కొంచెం నాకు ముగ్గు కూడా చిన్నగా వేయాల్సి వస్తుంది అక్కడ. వాళ్ళకి ఎదురుగా వాళ్ళకి చూడండి ఎంత డిస్టెన్స్లోనే మా వాళ్ళ డోర్ ఉంటుందన్నమాట. సో నాకు అంతగా ఏం చేసుకోలేను నేను అక్కడ. సో ఉన్న దాంట్లో కొంచెం మనం దాన్ని డిజైన్ చేసుకుంటే డెకరేట్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి. అండ్ ఈ గ్రిల్ కూడా చాలా దుమ్ము పట్టిపోయిందనమాట, బయట చాలా గాలి వస్తుంది, ఇటు పక్కనంతా ఓపెన్ ఉంటుంది ఇటు సైడ్ అంతా. సో అండ్ పావురాలు దాని ఈకలు కానీ అవి ఇవి అన్నీ ఇలా కలెక్ట్ అవుతుంటాయి, ఒక మూలకి కలెక్ట్ అవుతూ ఉంటాయి. సో అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. అండ్ గుమ్మం కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని లాస్ట్ శుక్రవారం పసుపు పెట్టాను కాబట్టి అది క్లీన్ చేసేసి మళ్ళీ కొత్తగా మళ్ళీ దాన్ని పసుపు బొట్లతో మళ్ళీ దాన్ని డెకరేట్ చేసుకుంటాను అనమాట. అండ్ ఇక్కడ క్లీన్ చేసేసుకొని స్టిక్తోనే అనమాట, మాకు వాటర్ వేయడానికి ఏం ఆప్షన్ లేదు, ఉంది బట్ ఎదురుగా వాళ్ళకి అక్కడ ఇక్కడ మళ్ళీ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి నేను ఇలాగే స్టిక్తో తుడిచేసుకుంటాను. మా లూసీ చూడండి, గేట్ వేసేసానంటే గేట్ వేయకూడదంటే గేట్ తెరిచే పని చేసుకోవాలంటే నేను, అది నాకు అరుస్తుంది గేట్ ఎందుకు వేసావని చెప్పి. చూడండి ఇప్పుడు స్టిక్తో తుడిచాను కదా, నేను ఇప్పుడు లోపలికి వెళ్ళి నాకు చాక్ పీస్ తీసుకొస్తాను ముగ్గేస్తానని తెలుసు దానికి. సో లోపల వరకు రాదనమాట, అక్కడ కూర్చుంటుంది, వెయిట్ చేస్తుంది, చాక్ పీస్ తీసుకొస్తుంది తను ఎట్లన్నా అని చెప్పేసి అక్కడ వెయిటింగ్ చూడండి కనపడుతుంది. మళ్ళీ ఎలాగో ఇటే వస్తుంది, నేను ఎందుకు అంత దూరం వెళ్ళాలి అని చెప్పేసి <laughs> వెయిట్ చేస్తుంది. చూడండి చాక్ పీస్ తీసుకొస్తున్నా అని చెప్పేసి అక్కడి నుంచి మళ్ళీ నాతో పాటు మళ్ళీ రిటర్న్ వస్తుంది మళ్ళీ. సో ఇలా నా వెనకనే ఉంటుంది అనమాట, ఏ పని చేసినా కానీ నా వెనకనే తిరుగుతూ ఉంటుంది. అండ్ కొంచెం ఈ ఎంట్రన్స్లో కొంచెం ఇది రెడ్ కలర్ మనకి పౌడర్ ఫామ్లో ఇది జాజు అంటారా, జాజు అంటారు అనుకుంటా, నాకు తెలిసి తెలుగు వర్డ్ నాకు సరిగ్గా తెలీదు. యా రెడ్ కలర్ ఉంటుంది. దీన్ని కొంచెం డిజైన్ ఇక్కడ ఎంట్రన్స్లో కొంచెం వేసుకొని దాని మీద బార్డర్ వేద్దామని, ఎందుకంటే ముగ్గు వేస్తే కనపడదు కాబట్టి అక్కడ వైట్లో. సో కొంచెం దాన్ని అలా డెకరేట్ చేసుకొని ఇది వేస్తే చాలా అందం వస్తుందండి ముగ్గులకి కానీ ఏదన్నా కలర్స్ వేసినా కానీ. ఇది రెడ్ కలర్ ఇలా కింద బ్యాక్గ్రౌండ్ వేసుకుంటే మంచి ఇట్లా అట్రాక్టివ్గా కనపడుతుంది అనమాట. నేను లోపల దేవుడి దగ్గర కూడా ఇలా వేసుకొని ముగ్గేస్తాను అనమాట కింద.
సో ఇది ఇలా వేసేసుకొని దాని మించి మనము ముగ్గు వేసేసుకుంటాం, బార్డర్ లాగా వేసేస్తాను. నేను ఏంటంటే చాక్ పీస్తోనే ముగ్గేస్తాను. సో బార్డర్ మాత్రము నేను ఇప్పుడు కలర్ దాంతో ముగ్గుతో వేస్తాను, ఎందుకంటే మా లూసీ ఉంది కాబట్టి అది తొక్కేస్తూ ఉంటారు డాగ్స్. వాళ్ళ ఎదురుగా వాళ్ళ డాగ్ కూడా మా డోర్ వరకు వచ్చేస్తుంది, అది చాలా పెద్ద డాగ్, అంత చిందరవందర చేసేస్తాను అనమాట ముగ్గుని. సో అందుకని బార్డర్ దగ్గర మాత్రం వేసేసి మీ ముగ్గు, ఇక్కడ ఎదురుగా మాత్రం నేను చాక్ పీస్తో అలా డిజైన్ వేసుకుంటాను అనమాట ఎవ్రీ టైం. ఇంకా కలర్స్ ఫెస్టివల్స్ వచ్చినప్పుడైతే ఇంకా రంగోలీ వేస్తే మొత్తం అనమాట, నేను వేసిన గంటలో చిందర వందర అయిపోతుంది మొత్తము. సో ఇంకా డాగ్స్ కదా, వాటిని ఏం అనలేము, సరే మన జాగ్రత్తలో మనము మనకి ఎంత తోచితే అంత సరే అని అట్లా సాటిస్ఫై అయిపోవాల్సిందే, తప్పదు. వాటిని ఏం అనలేము కాబట్టి, నోరులేని జీవాలు వాళ్ళు, వాళ్ళకి ప్రేమ కావాలంతే. సో ఇలా చాక్ పీస్తో నేను మంచి డిజైన్ ఏదన్నా సూట్ చేసి సెలెక్ట్ చేసుకొని ఆ హాఫ్లో వరకు వెయ్యాలి, ఎందుకంటే అటు సైడ్ వాళ్ళది ఇంకా నాది ఇది పోర్షన్ కాబట్టి వాళ్ళు డామినేట్ చేయకుండా మనం వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వాలి వేసుకోవడానికి. సో ఒక చిన్న ముగ్గు ఏదన్నా ఇక్కడ వేసేసుకొని కొంచెం అందంగా అలంకరించుకుందామని చెప్పేసి అలా ముగ్గులు వేసుకుంటున్నాను అనమాట. శ్రావణ శుక్రవారం మోస్ట్లీ చాలామంది లేడీస్కి చాలా ఇంపార్టెంట్ అనమాట, చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది, మహత్యం ఉంటుంది. అందరు నమ్ముతారు లక్ష్మీవారం అని చెప్పేసి, లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది అని చెప్పి అప్పటి నుంచో చెప్తూనే ఉంటారు, పెద్దవాళ్ళు చెప్పారు మనకి, అందరు చెప్తూనే ఉంటారు. కాబట్టి ఆ రోజు మనం కాస్త అందంగా మనం తయారయ్యి మన ఇంటిని తయారు చేసుకుంటే లక్ష్మీదేవి ఎక్కడికి పోదు, మన దగ్గరే ఉంటుందన్నమాట. సో ఇలా చాక్ పీస్తో నేను వేసేసుకుని దాని మించి కొంచెం లైట్గా కొంచెం కలరింగ్ చేసేసుకుంటే కొంచెం అందంగా గెటప్ వస్తుందని చెప్పేసి జస్ట్ వేసాను అనమాట. ఇప్పుడు ఇది కూడా ఇంకో హాఫ్ అన్ అవర్లో మా పాలతను వస్తాడనమాట. ఇది కూడా చూడండి, ఆయన తొక్కేస్తాడు, ఈ మా లూసీ వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళిపోతుంది. సో మొత్తం రచ్చ రచ్చ చేసేస్తారు ఇద్దరు కలిసి. సో ఆ గుమ్మంకి పసుపు రాసేసుకొని యాక్చువల్గా పెయింట్ వేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ నాకు కొంచెం ఎలర్జీస్ ఉన్నాయి ఆ పెయింట్ వల్ల. సో వేయాలంటే భయంగా ఉంది, మళ్ళీ ఎక్కడ సిక్ అవుతానో అని చెప్పేసి. ఆ స్మెల్కే నాకు మొత్తం కోల్డ్ వచ్చేస్తుంది అనమాట. అది 1 వీక్ సతాయిస్తుంది ఏదైనా ఎలర్జీ ఇలా అయిందంటే. అదే ఆలోచిస్తున్నాను ఏం చేయాలి అని. సరే స్టిక్కర్స్ అన్నా దొరుకుతాయేమో చూద్దాము అని చెప్పేసి ఇప్పుడు మనకి వరలక్ష్మి వ్రతం ఉన్నప్పుడు చూద్దాము ఆ షాపింగ్లో ఏమైనా దొరుకుతాయేమో స్టిక్కర్స్ కానీ ఏదైనా. వేయడానికి ఏం లేదు, నాకు చాలా ఇష్టము పెయింటింగ్స్ వేయాలన్నా ఏదన్నా, బట్ ఏం చేయాలి, నా ప్రాబ్లం కూడా అలాగే ఉంది. <laughs> నాకు ఏది ఇష్టమో అది చేయలేని పరిస్థితి అయిపోయిందనమాట నాది. నాకు చాలా ఇష్టం అనమాట ఇలా పెయింటింగ్ వేయడము, ముగ్గులు ఇవన్నీ వేయడం, ఇవన్నీ నాకు చాలా ఇంట్రెస్ట్ ఉందన్నమాట. సరే it's okay, మన హెల్త్ కంటే ముఖ్యం ఏం కాదు కాబట్టి నేను సిక్ అవుతే నా మళ్ళీ చేయడానికి ఎవరు ఇంట్లో ఉండరు, పిల్లలు అటు ఇటు అయిపోతారని చెప్పేసి కొంచెం నా హెల్త్ నేను కాపాడుకోవాలి కాబట్టి కొంచెం కొన్ని కొన్ని అవాయిడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా ముగ్గులు పెట్టేసుకున్న తర్వాత గుమ్మానికి హ్యాపీగా ఇలా కుంకుమ పసుపుతో పువ్వులు అలంకరించేసుకొని గుమ్మాన్ని ఒక లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఎంత బ్యూటిఫుల్గా మన ఇల్లు ఉండాలో అన్నది ఆలోచించుకొని మైండ్లో పెట్టుకొని మనం అలా దాన్ని డెకరేట్ చేసుకోవాలండి. చూడంగానే అలా అనిపించాలి అమ్మవారికి, అబ్బా అడుగు పెట్టాలి ఇంట్లో అన్నట్టుగా అలా ఉండాలన్నమాట. సో ఇలా కొన్ని ఏదైనా డెకరేటివ్ ఐటమ్స్ తీసుకొని ఇంకా కొంచెం దాన్ని ఇంకొంచెం అప్లిఫ్ట్ చేయాలని డెకరేషన్ని అటు ఇటు కొంచెం అవి తీసుకొని దీపం కుందుల్లాగా ఉంటాయి అన్నమాట. ఇవి దివాళీకి తీసుకొచ్చాను నేను. సో దీంట్లో కొంచెం డెకరేట్ చేసుకొని ఫ్లవర్స్తో దాని మీద నేను కొంచెం దీపం పెట్టుకోలే కానీ బట్ ఇది ఎలక్ట్రిక్ది ఒకటి ఉంది బ్యాటరీది, అది పెట్టేశాను అనమాట. అండ్ ఇక్కడ షూ ర్యాక్ మీద నేను చిన్న గడ్డిది ఆర్టిఫిషియల్ది గ్రాస్ది ఉంది నా దగ్గర, అది ప్లేస్ చేసేసాను. సో నీట్గా కొంచెం కనపడాలని చెప్పేసి దాని మీద నేను ఏమైనా కావాలంటే ప్లాంట్స్ పెట్టుకుంటాను. రెగ్యులర్గా అయితే ప్లాంట్స్ ఉంటాయి, అవి ఎండలో పెట్టాను. సీజన్ ఇప్పుడు కొంచెం వర్షాకాలం కాబట్టి కొంచెం ఎండ వచ్చిందని చెప్పేసి ఎండలో పెట్టాను అనమాట. అండ్ ఇక్కడ కొంచెం మనము ధూపం వేసేసుకుందాము. సో ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానించినప్పుడు మంచి స్మెల్, మంచి ఇది, మంచి అట్మాస్ఫియర్ ఉండాలి కాబట్టి మనము అవన్నీ దృష్టిలో పెట్టుకొని మైండ్లో పెట్టుకొని ఒకళ్ళు అంటే మనకి ఇంటి అతిథులు కూడా మనకి లక్ష్మీదేవితో సమానమే అనమాట. ఎవరు వచ్చినా కానీ మంచి పాజిటివ్ వైబ్స్తో రావాలి అని అలా మనము ఇది సజాయించుకుంటాం కాబట్టి ఇలా ధూపం వేసుకొని ఇలా పొద్దున పొద్దున ఇలా నేను అరేంజ్ చేసుకున్నాను అనమాట. సో హోప్ మీకు ఇది వీడియో నచ్చి ఉండొచ్చు, ఎవరికైనా మోటివేట్ అవ్వచ్చు నా చిన్న వీడియోస్. సో ఇంకా కొన్ని మంచి మంచి వీడియోస్ తీస్తున్నాను, చేయాలని ఉంది బట్ టైం సరిపోవట్లేదు. కొంచెం మీ ముందుకు రావడానికి ఇంకా టైం పడుతుంది. So please do subscribe my channel. ఇలాంటివి కావాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీ ఇంటి ఏమన్నా ఇలా డెకరేషన్స్ కానీ ఏమన్నా ఉన్నాయి అంటే నాకుతో షేర్ చేసుకోండి. So thank you so much for watching this vlog అండి. సో మళ్ళీ మీ ముందుకి మంచి ఒక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తానని అనుకుంటున్నాను. అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో నేను ఉండాలి <laughs> అని అనుకోవాలి ఎప్పుడు. అందరూ సంతోషంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. So see you soon with next vlog అండి. మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you so much అండి.